Hi friends, welcome to Mana vuri bandi. అందరూ
Model model super model.
బాగున్నారా? అందులో నేను ఉండాలి.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు.
వచ్చేసి అయితే మేము ఆటోనార్లో ఉన్నాం. ఆటోనార్లో మన బండి వర్క్ అవుతుంటే వచ్చినాం. ఆ తాండూరు సిమెంట్ అయితే వేసుకుని వచ్చేసినాం.
ఏం చేద్దామంటావు మరి?
ఇక్కడికైతే ఇలా అన్లోడ్ అవుతుంది ఇప్పుడైతే మన బండి అయితే. గోడం వేసుకోపోతే గోడంలో అన్లోడ్ చేసుకోలేరు.
ఎందుకు?
ఇక్కడ మనకు బయట పాట ఆర్డర్ వచ్చింది షాప్కి. ఆ షాప్ కాడ అయితే అన్లోడ్ అవుతుంది. ఆ షాప్ కాడ అయితే కొన్ని దింపేసినాం, రెండు వందల నలభై ఏమో దింపినాం. ఇప్పుడైతే సైడ్ కాడికి అయితే వచ్చేసినాం. సైడ్ కాడ అయితే దింపేస్తారు. సైడ్ వచ్చేసి అయితే ఇది చాలా పెద్దగా ఉంది సైడ్ అయితే. బండి అయితే ఇక్కడ పెట్టేసినాం. గల్లీ గల్లీలాగా వచ్చేసినాం వీడికైతే. మనకి ఈ రోజు అయిపోతే రేపు రాఖీ పండుగ. రాఖీ పండుగ నాడు మనకు రేపు బండి వర్క్ చేస్తారో తెలియదు. మళ్ళీ ఎల్లుండి సండే,
అవునా, నిజమా?
సండే వస్తుంది మళ్ళీ మధ్యలో. చూద్దాం ఎట్లయితే మన బండి వర్క్ అయితే అన్లోడ్ అవుతుంది, చూపిద్దాం. ఇన్ని రోజులు నేను వీడియోస్ పెట్టక కొంచెం ఆగిపోయింది ఆ వీడియోస్, ఎందుకంటే చిన్న ఇంటికాడికి వెళ్ళిపోయినా, మనకి హెల్త్ కూడా బాగాలేదు, అందువల్ల అయితే ఆపిన.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అయితే మన ఛానల్ చూసేటట్లయితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే మన దింపేస్తారు బండి అయితే. ఇక్కడ మనకు మామిడి చెట్టు కిందనే అయిపోయింది. ఆ చెట్టు కింద వంగఫాడు అయితే తీసుకొస్తున్నా బస్తాలను అయితే. సైడ్ వచ్చేసి ఇది చాలా పెద్దగా ఉంది. చాలా గల్లీలాగా వచ్చినాం. పోయేటప్పుడు అయితే చూపిస్తా. వీళ్ళు ఇద్దరు బీహార్ వాళ్ళు, ఇద్దరు తెలుగు వాళ్ళు. ఈడైతే ఈడ అయిపోతే అక్కడ వేస్తారు బస్తాలు అయితే. పాపం లాంగ్ అయిపోయింది. మన బండి రివర్స్ పెడదామంటే సరికి ఇక్కడ మన ఈ నుంచి రివర్స్ వస్తే మళ్ళీ కళ్ళ గుంజటానికి ఇబ్బంది అవుతుందని ఇట్లా మూతోనే పెట్టినాం. ఎందుకంటే
ఏం చేద్దామంటావు మరి?
డౌన్ ఉండేది కాబట్టి డౌన్ లాగా వస్తాయి కదా బస్తాలు గుంజంగానే ఇట్లా ప్లాన్ చేసినాం. ఇప్పుడు మనం ఈడ రివర్స్ వెళ్ళైతే అక్కడ మలుపుకొని అయితే అటు అయితే వెళ్ళిపోవాలి. ఆ ఏరియా మర్చిపోయినా, మనం మర్చిపోయి మళ్ళీ తెలుసుకొని అయితే మళ్ళీ నీకు చెప్తున్నా. ఏంటంటే ఇప్పుడు ఉన్నది మనం నాగోళ్ళు ఉన్నాం. నాగోళ్ళు లోపలైతే ఉన్నాం. నాగోళ్ళు అన్లోడ్ అవుతుంది.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య.
మనకు మామిడి చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉంది. ఆ బిల్డింగ్ హైట్ అయితే అట్టుందో చూడబోతుండే. ఇది కూడా బిల్డింగ్ ఈడ కూడా చాలా పెద్దగా ఉంది మనకు రైట్ సైడ్లో అయితే.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఇప్పుడు మనం ముందైతే వాషింగ్ చేయాలి, బండి ఫుల్ వాషింగ్ చేయాలి. ఆ ఫుల్ వాషింగ్ చేయించినాక మన కట్టల వర్క్ అయితే స్టార్ట్ చేస్తారు. అప్ సర్వీసింగ్ అనే కదా, షోరూంలో అవుతుందో బయట అవుతుందో చూద్దాం. ఏ మనకు కట్టల పని అయిపోయినాక అది షోరూంలో బయట పెట్టాల్సి వస్తుంది. చూద్దాం ఎట్లయితుందో. నాగోల్ కాడ మన బండి అన్లోడ్ అయింది. అయిపోతే మనకు నో ఎంట్రీ అయిందని మనకు ఆటోనగర్ పోవాలి. మనకు బండి వర్క్ అని చెప్పినా కదా, ఆడికైతే వెళ్ళిపోతే మనకు తెలుస్తుంది. మనకు లొకేషన్ పెట్టుకుని అయితే వెళ్తున్నాం చిన్నగా. రోడ్ అయితే చిన్నగా ఉంది. ఒక బండి పాస్ అయితే రెండు బండ్లు పాస్ కావు వీళ్ళైతే.
చెప్పండి.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
చాలా చిన్నగా ఉంది చాలా. అయితే ఆటోనాల పెట్టేసిన షెడ్లు అయితే, అంటే బయటనే షోరూంలో కాదు బయటనే చేపిస్తున్నాం. అన్నీ ఒక దగ్గరనే అయిపోతాయంట. కట్టల వరకు మనకు అప్ సర్వీసింగ్ అన్నీ ఇన్నే చేపిస్తారంట. ఇన్నే చేస్తున్నాడు ఆయన, ఆయన ఓనరు ముసలాయన.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
మన బండి అయితే ఇక్కడ పెట్టినారు. రేపు పొద్దు మార్నింగ్ వాషింగ్ చేపియాలి, నైట్ చేపియారు కదా, వాషింగ్ చేపియాలి. ఎట్లయితే చూద్దాం. బావ అయితే ఇంటికి అయితే వెళ్ళిపోయింది ఇక. రేపు రాఖీ కట్టుకొని వస్తారంట మళ్ళీ. మళ్ళీ ఆయన వచ్చినాక నేను రేపు వాషింగ్ చేయించి మళ్ళీ బండి ఈడ పెట్టి నేను మళ్ళీ వెళ్ళిపోతా. నేను గుట్టకి వెళ్ళిపోయి మాకు రాఖీ తెప్పించుకొని మళ్ళీ వస్తా. ఇప్పుడు వాషింగ్ సెంటర్ ఏడుందో చూసుకొని వస్తా పోయి. ఇప్పుడు ఏమన్నా దగ్గర పట్ల ఏమైనా ఉందా లేదా చూస్తే ఎన్నింటికి తెరుస్తారు. నైట్ పూట వాషింగ్ చేయరంట, మొత్తం వాషింగ్ చేపియాలి. మొత్తం వర్షాకాలం కదా, మొత్తం మట్టి పడ్డది. వాషింగ్ చేపిస్తేనే కట్టల వరకు చేస్తారంట.
ఎందుకు?
చూద్దాం. రేపు మనకు టైర్లు కూడా ఉన్నాయి, రెండు టైర్లు అవి మనకు రీబటన్కి అయితే ఇవ్వాలంట. అవి సీల్ టైర్లు మొత్తం పోయింది బటను, రీబటన్కి ఇవ్వాలి. ఇప్పుడు పోయి చూసుకొని వస్తా బయటికి పోయి అయితే. అయితే పొద్దు పొద్దున అయితే మనం బండి వాషింగ్ అయితే పెట్టినాం. ఇక్కడైతే వాషింగ్ చేస్తారు. బాడీ లోపలైతే కడుగుతారు. సిమెంట్ ఉండదు కదా మనకు మొత్తం అయితే కడుగుతారంట వాళ్ళు. ఇక్కడ ఇసుక ఇసుక బండి కూడా కడుగుతారు, అది కూడా బాడీ కడుగుతారు. మన మొత్తం సిమెంట్ సిమెంట్ ఉంటుంది, అంతా ఉసుక ఉసుక ఉంటుంది. రెండు వాషింగ్ అయితే చేస్తారు. రెండు ఒకసారి అవుతున్నాయి వాషింగ్ అయితే. పొద్దు పొద్దున ఐదున్నరకు లేచి అయితే వచ్చేసిన. వాళ్ళు ఆరున్నరగా అయితే స్టార్ట్ చేసారు. పండుకొని లేవలే. చూసిరా అన్ని లారీలు, ప్రతి ఒక్క లారీలో ఇక్కడ క్యాబిన్ వర్కులు జరుగుతాయంట, బాడీ వర్కులు క్యాబిన్ వర్కులు అయితే. ఇదైతే ఇక్కడ అవుతుంది, ఇది క్యాబిన్ బాడీ వర్క్ అవుతుంది ఇక్కడ పైన అయితే. ఇవన్నీ లారీలే చుట్టుపక్కల మొత్తం. మరి ఈ రోడ్డు ఎక్కడికి వెళ్తుందో తెలియదు. బ్రో అయితే ఇక్కడ బాడీలో ఉండి చూడండి కడుతున్నాడు. సో నేను కూడా బాడీ చూపిస్తాకి ఎంత క్లీన్ అయిందని. చూసిరుగా మొత్తం పైన పైన పెచ్చలు అయితే లేచిపోయినాయి. ఇట్లా అయితే కడుగుతుండు. ఈ ఉండకాడికి అయితే ఉంటుంది ఇట్లనే, ఈ ఉండకాడికి అయితే ఇట్లనే ఉంటుంది. ఆ డోర్ అయితే తీయంటున్నా, అది మొత్తం కింద పడుతుంది కదా. మంచిగానే కడుగుతారు. ఇంకా అయితే వాటర్ ఇలా పోస్తున్నాయి. ఏ భయ్యా చూసిరుగా మొత్తం పెంచలు పెంచలు అయితే లేస్తుంది. ఏ మనకు వాన తడిచి వాన తడుస్తుంది కదా, మొత్తం అట్లనే గడ్డ కట్టింది బాడీలో. మన బండి ఉంది కదా, అది బాడీ వర్క్ క్యాబిన్ వర్క్ అయితే ఇక్కడనే జరిగిందంట. ఈ ఎన్నో షెడ్లు అంట ఈ పక్క పక్కనే. నాకు కూడా తెలియదు అంతగానో అయితే. ఆయన మా బావ చెప్తూ చెప్తున్నా ఇక్కడనే జరిగిందంట అది కూడా. ఆయన ఉంటే చెప్పు, ఆయన రూమ్కి వెళ్ళింది కదా.
ఇదే ఇప్పుడు మనం బండిలాగా పడ్డది. ఈ డోరు ఇంకా మట్టి మట్టి ఉంది, ఇంకా మళ్ళీ కడిగి కడుగుతాడంట, కడిగి డోర్ వేస్తాడు అన్నాడు. సర్లే అన్న, ముందైతే కడుగుతారు, ముందు కూడా ఒకసారి చూపిస్తా. చాలా మంది ఉన్నారు ఈడ, నలుగురు ఐదుగురు దాకా అయితే ఉర్రు. ఇలా అంటే తొందర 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 అవుతుంది పనులు అయితే. ఒక ఇద్దరు ముగ్గురు అంటే లేట్ అవుతుంది మనకు, దాదాపు ఒక రెండు గంటల దాకా పడుతుంది. ఎందుకంటే మళ్ళీ సర్ఫ్తో మొత్తం ఇట్లా కడగాలి కదా, రుద్దాలి కదా బండ్లని. వాళ్ళు అయితే రుద్దుతారు, అట్లా రుద్దాలి. చూడండి ఎట్లా రుద్దుతారు. మన యూట్యూబ్ ఛానల్ కూడా అటు ఇటు అన్నారు. బాబు వీళ్ళు ఏంది, వర్షాకాలం మొత్తం బురద బురద అయింది. ఈ డ్రైవర్ సాబ్ అయితే లోపల అనుకోండి డోర్లు ఎక్కించుకొని నాకు కడిగి అల్లే లేపుతున్నాను. వీళ్ళకు రెండు పైపులు ఉన్నాయి, ఎందుకంటే అవతల ఒక బండి వస్తే అదితల కడతారు, ఇతల ఒక బండి వస్తే ఇతల కడతారు. ఈ పొజిషన్ అయితే మనకు మెకానిక్ షాప్ దగ్గరికి అయితే వచ్చేసినాం. వాషింగ్ అయిపోయింది కదా, మన బండి అయితే అక్కడ అయితే పెట్టేసిన. ఇక్కడైతే టాటా బండ్లు క్యాబిన్ వర్క్ బాడీ వర్క్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ చూస్తారు కదా, అక్కడ మన బండి అయితే ఉంది, అక్కడైతే పెట్టేసినాం. రివర్స్ అయితే వెళ్ళిపోయినాం. ఇక్కడ ముందుకు వెళ్ళి అయితే ఈ నుంచి అయితే రివర్స్ అయితే వెళ్ళిపోయినా. ఇప్పుడైతే గేట్ వేయాలి, వాళ్ళు ఓనర్ వచ్చి నాకు తెలుసుకుంటాడు. తాళాలు అయితే మనకే ఇచ్చిపోయిండు. ఇన్నే జరుగుతుంది ప్రతిసారి అయితే షోరూంలో జరిగేది పని వర్క్ మొత్తం. అంటే మనకు బండి వర్క్ కట్టల వర్క్ అయితే బయటనే అవుతుంది ఎప్పటికైనా. ఒకసారి బండి వర్క్ కూడా బయట పెట్టేసరికి కొత్త బండి కదా, చూడాలి పని ఎట్లయితుందో. వాటర్ ప్లాంట్ కూడా మన దగ్గరనే ఉంది, పక్కనే ఉంది వాటర్ ప్లాంట్ ఇదే. మా వాటర్ ప్లాంట్ కూడా మనకు ఉపయోగ చెప్పారు, తాళం కూడా మనకి ఇచ్చిపోయారు. అయినా మొహం కడుక్కోవాలి, కొంచెం టిఫిన్ చేయాలి, చేసి గుట్టకన్నా వెళ్ళిపోవాలి. ఇలా రాఖీ పండగ కదా, నా పేరు మీద పండగ వచ్చింది. ఇదే చూడండి బాడీ వర్క్ క్యాబిన్ వర్క్ అయితే జరుగుతుంది. టాటా బండి అది, అంటే అది ఉష్క లారీ అనుకుంటా. ఉష్క లారీ అయితే ఇంకా దాని మీద పట్టీలు పెట్టవచ్చు నువ్వు. అన్ని లారీల చుట్టుపక్కన. నిన్నైతే ఇక్కడ టిప్పర్ వర్క్ అయితే చేసి, టిప్పర్ వర్క్ ఈడ అయితే టప్ప టప్ప నైట్ మొత్తం నైట్ కూడా వర్క్ చేస్తున్నారు. అది కూడా అదే పక్కన కూడా ఒక్కటే సుత్త సౌండ్లు, బండి వర్క్ మొత్తం నైట్ మొత్తం డిస్టర్బ్ అవుతుంది. అయితే దోమలు కూడా దబాయించున్నాయి. ఇది ఫ్రెండ్స్ పొజిషన్ అయితే బండి జర మంచిగా అడిగారు, నాకు మంచిగా అనిపించింది అలా పని అయితే.
వాషింగ్కే పన్నెండు వందలు వెయ్యి రూపాయలు దాకా అయినాయి చేయించినందుకే. నేను తీసుకున్నా కూడా బండి జర మంచిగా అడిగారు, కట్టల వరకు మంచి కట్టలకు మంచిగా కొట్టిరు వాటర్ అయితే. నాకైతే మంచిగా అనిపించింది పని అయితే. ఇది ఫ్రెండ్స్ పొజిషన్ అయితే. వెళ్ళిపోయినా ఇంటికి రాఖీ పండగని నేను జగద్గిరిగుట్టకి అయితే వెళ్ళిపోయి మళ్ళీ ఇప్పుడు వస్తుంటే ఇక్కడ మన truck vlogs మహేష్ బండి అయితే ఉంది.
వచ్చాడు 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 వచ్చాడు.
ఫస్ట్ బండి సిక్స్ ఫైవ్ డబల్ టూ. ఇది బండి అయితే అమ్మేసిండంట, సిక్స్టీన్ టైర్లు వేస్తారంట. అది బండి డ్రైవర్ అయితే చెప్తుండు. మనకు వస్తున్న డ్రైవర్లాగానే బండి రోడ్ల మీద ఉంది, రోడ్డు మీద అవుతుంది. ఇంకా చిన్న వీడియో తీద్దామని వచ్చిన. ఇప్పుడు మనం ఇంకా ముందుకు వెళ్ళైతే ముందుంటుంది ఇంకా మన బండి అయితే ఆడ ఉంది. అన్న డ్రైవర్ అంట, అమ్మేసుకుని అంట, మరి ఏమో తెలియదు, చూద్దాం ఎట్లయితే. బండి కలుస్తుంది కలుస్తుంది ఎప్పుడు ఎప్పుడు కలుస్తుంది అని చూసిన ఆటో నల్లా ఈరోజు అయితే కలిసింది
అవునా, నిజమా?
బండి. ఒకసారి లోపల చూడండి, ఆయనదైతే లోపల యూట్యూబ్ సింబల్ ఉంది, ఇక్కడ ఆయన ఫోటో, అటు సైడ్ అయితే ఇంకో ఫోటో ఉంటుంది. ఇంతకుముందు తమ్మిరాజు అని చెప్పినా కదా, ఆయన ఫోటో అయితే తీసి పడేసారు, అందుకే డ్యూటీ బంద్ చేసిన తీసేసారు. ఆయన లారీ ఇది, ఇది అయితే అమ్మేసిండ మొత్తం. ఆయన ఫోన్ నెంబరు నిమ్మల మహేష్ అని పేరు కూడా కొట్టించుకుండు. యాంగ్లెట్స్ ఉన్నాయి, యాంగ్లెట్స్ కట్ చేయించాడంట బండి అమ్మినాక. ఇది ఫ్రెండ్స్ పొజిషన్ అయితే బండి ఇది, ఆయన బండి ఇది. ఆయన బండి సైడ్ ఎంబడి కూడా మన truck vlogs అని ఉంటుంది. ఆయన సొంత బండి కాబట్టి అలా కొట్టించుకుండు. ఫ్రెండ్స్ వెనకగా అయితే కూడా ఉన్నది, వెనక కూడా కొట్టించుకుండు. అంతా బండి మొత్తం యూట్యూబ్ సింబలు మన truck vlogs అని ఏడికాడికి పేర్లు అయితే గట్టి చేసి పడేసిండు. ఇది ఫ్రెండ్స్ పొజిషన్. కలుద్దాం, ఆయన అయితే లేడంట ఇక్కడైతే, ఎక్కడున్నో తెలియదు. అన్న డ్రైవర్ అని అయితే ఫోన్ల మీద ఫోన్లు మాట్లాడుతుండు. మొత్తానికి అయితే ఇప్పుడు లారీ దగ్గరికి అయితే వచ్చేసిన. మన బండి కట్టెల వరకు అయితే మొత్తానికి అయితే కంప్లీట్ అయిపోయింది. రేపైతే ఇలా సండే కాబట్టి ఇలా వర్కర్స్ రాలేదంట, రేపు వస్తారేమో. మన కట్టెల వర్క్ అయితే మొత్తానికి అయితే కంప్లీట్ అయిపోయింది. రేపు మనకు అప్సైసింగ్ అవుతుంది. అప్సైసింగ్ మనకు మధ్యలో ఒక గ్లాసు ఇది మనకు పలిగిపోయిందని చెప్పినా కదా, ఆ గ్లాస్ కూడా వేయించిన చూపించిన ఇప్పుడైతే. కట్టెల వర్క్ సరే చూపిస్తా. కట్టెల వర్క్ అయితే ఎంతవరకు అయిపోయింది, ఎట్లా అయినా ఏమైంది, ఎట్లా చేసిరేమో చూపిస్తాం మీకు కూడా ఒకసారి. మనకు చిన్న చిన్న పనులు అవుతున్నాయి, వెల్డింగ్ వర్క్స్ అవుతున్నాయి. అవి రేపు వెల్డింగ్ వర్క్ అయితే కూడా వస్తాడంట. సీటు సీట్లు కొన్ని చిన్నగా ఉన్నాయి, ఆ సీట్లు కూడా కుట్టిస్తాడంట. డ్రైవర్ సీటు అది తెగిపోయింది, అంటే ఇప్పుడు ఇసుక లారీలకు ఉంటాయి కదా స్పాంజితోని, అట్లయితే కుట్టిస్తాడంట. సరే చూద్దాం.
ఇదే ఫ్రెండ్స్ మన కట్టలకు సిమ్ములు అంటే ఇక్కడైతే ఉంటాయి, ఈ మధ్యలో అయితే ఉంటాయి, అవి అయితే వేసారు. మనకు పిన్లు కూడా కొత్త చేసినట్టుంది, చూస్తే కనిపిస్తుంది. నిన్నయ్యా నిన్న వర్క్ చేసి మొత్తం ఇదే. మనకైతే మనకు బయటికి వెళ్ళంగా అయితే గ్రీస్ కొట్టించుకోవాలి అలా గ్రీసు. ఇక్కడైతే టైర్లు అయితే తిప్పేసారు, ఆ డ్రమ్స్ అయితే కిందికి వేసి అయితే పెట్టేసారు. ఇక ఇక్కడ పక్కన టిప్పర్ కూడా ఉంది, దాని వర్క్ కూడా అయితేనే ఉంది. ఇలా సండే రాక ఇలా సండే లేకపోతే మన బండి వర్క్ మొత్తానికి అయితే కంప్లీట్ అయిపో.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఇక్కడ మనకు మరగడ ఉండదు కదా, ఆ మరగడ అయితే ఇప్పేసారు. వీళ్ళకు అడ్డం వచ్చినట్టుంది అయితే మొత్తం తీసేసారు, తీసేసి పక్కకి వేసినట్టుంది. అటు సైడ్ కూడా లేదు, ఇటు సైడ్ కూడా లేచి ఇది కూడా తీసేసారు. మొత్తం రేపు వెల్డింగ్ వర్క్ కూడా వచ్చినాక మళ్ళీ పెట్టిపిస్తాం వెల్డింగ్తో అయితే. మొత్తం కంప్లీట్ అయిపోయింది దాదాపు బండి వర్క్ అయితే. మనకు ఆటోనగర్ వస్తే అన్ని పనులు ఒకసారి అయిపోవాలి. మనకు చిన్న చిన్న పనులు అంటే ఇక్కడ ఆటోనగర్లో అయితే ప్రతి ఒక్క పని అంటే మనకు బండికి సంబంధించిన వర్క్ మొత్తం అయితే ఇన్నే దొరుకుతాయి మనకైతే. బండికి ఏమేం కావాలో అన్నీ ఇన్నే అయితే. చాలా వరకు అయితే చాలా బండ్లు వస్తాయి మనకు. మహారాష్ట్ర బండ్లు ఇక్కడ ఉంటాయి కదా, వేరే వేరే దేశాల బండ్లు ఉంటాయి కదా, అవి కూడా ఇక్కడికి వచ్చి చేయించుకుంటారు. మనకు ఏపీ బండ్లు అన్నీ ఇక్కడనే చేస్తాయి. మనకు చూద్దాం, మన బాడీ లాంగ్ అయితే ఇక్కడ వర్షాలు పడేటినాయి, బాడీలో వాటర్ ఉంటే అక్కడ ముందు నుంచి అయితే వాటర్ అయితే కడుగు కారుతున్నాయి మన క్యాబిన్ కాంచి అయితే. రేపు మన వర్క్ అయితే ఎలా ఎలా జరుగుతుందో ఒకసారి చూపిస్తా మనకు. ఇది ఫ్రెండ్స్ పొజిషన్ అయితే. ఫ్రెండ్స్ మన బండి వర్క్ అయితే రేపటి వీడియోలో అయితే రేపు మన బండి వర్క్ ఏమేమి జరుగుతున్నాయి మళ్ళీ ఒక వీడియోలో అయితే మళ్ళీ ఒకసారి అప్డేట్ అయితే ఇస్తా. మనకి స్టిక్ లేదు, స్టిక్ అయితే అది సెల్లుది ఏదో పోయింది, ఛార్జింగ్ అయిపోయింది అలా, అది కొత్త సెల్ అయితే తీసుకోవాలి. అది ఏందో ట్వంటీ ఏదో ఉంటుంది, అది దొరుకుతలో, అది దొరికితే అయితే వేసుకోవాలి. స్టిక్తో తీస్తే జర మనకు పెద్దగా అయితే వస్తుంది. మన కొత్తగా అయితే చూసేటట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ అయితే పక్కన చేయండి, లైక్ చేయండి. లైక్ అయితే కొడతలేరు మన వీడియో అయితే చూస్తారు కానీ మన ఈ వాట్సాప్ గ్రూప్లలో స్టేటస్లు ఇన్స్టాలో పెట్టండి ఫ్రెండ్స్, సపోర్ట్ అయితే చేయండి తప్పకుండా అయితే. ఇంకోటి ఏంటంటే మన వీడియోస్ అయితే వెనకబడ్డది, చాలా వెనకబడిపోయినాయి, అందుకే ఇక బాధ బాధాకరమైన విషయం ఇది. ఇన్స్టాగ్రామ్ అయితే ఇన్స్టాగ్రామ్లో అయితే చిన్న చిన్న అయితే అప్డేట్ తీస్తున్నా, అది మనం ఏమేమి జరుగుతున్నాయి అవన్నీ అయితే ఇస్తున్నా. ఇన్స్టాగ్రామ్ Mana Vuri Bandi ఉంటుంది, అది కూడా అయితే అది కూడా ఫాలో చేసి లైక్ అయితే కొట్టండి, కామెంట్ కూడా చేయండి అలా అయితే. ఇంకోటి ఏంటంటే రాఖీ చూపించాలి కదా, ఆ రాఖీ చూపిస్తా ఒకసారి. ఇది ఫ్రెండ్స్ రాఖీ అయితే, ఇదైతే మాక కట్టిన రాఖీ. ఓకేనా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం తప్పకుండా అయితే. జై డ్రైవర్ అన్న.